హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నాను. సో ఆషాఢం వచ్చేసింది కదా, ఆల్రెడీ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈ వీక్ కూడా ఆఫర్ సేల్ ఉందండి. రకరకాల శారీస్ ఉన్నాయి, fancy sarees, party wear sarees అన్నీ మీకు నచ్చుతాయి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, ఎలాంటి శారీస్ ఆఫర్లో చూపిస్తున్నారు ఇప్పుడు?
హాయ్ మేడం, మంచి రామాంగో శారీస్ అండి. Trending tissue Kota saris,
tissue Kotas.
pure Kotas.
ఆహా
తర్వాత వచ్చేసి గ్యాప్ బోర్డర్స్,
ఆహా
మంచి ట్రెండింగ్ వెరైటీ,
ట్రెండింగ్ వెరైటీసే ఉన్నాయి.
జార్జెట్, ఇట్లా బెనారస్ గ్యాప్ బోర్డర్స్, ఇట్లా మంచి మంచి కలెక్షన్స్ అండి.
ఓకే, బనారస్ చీర.
అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఇప్పుడు ఆఫర్లు అయితే ఇస్తున్నానండి. ఏ శారీ అయినా కూడా మనకు చూడండి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇది కూడా పదిహేను వందలు వస్తుంది. ఇట్లా టిష్యూ శారీస్, మీనా వర్క్, ఇది కూడా చూడండి five thousand one twenty five ఉంది, ఇవి కూడా పదిహేను వందలు. ఇట్లా అన్నీ కూడా any sari fifteen hundred range అండి.
Fifteen hundred.
లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ సేల్లో ఉన్నాయి కాబట్టి కావాలంటే తొందరగా స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ ఇవ్వట్లేరా?
ఆన్లైన్ కూడా అవైలబుల్లో ఉందండి.
కాకపోతే ఒక్కొక్కటే ఉన్నాయి కదా.
ఒక్కొక్కటే ఉన్నాయి. ఒక్కొక్క కస్టమర్ అయితే పది పదిహేను, మొన్న ఒక కస్టమర్ ఎయిటీ శారీస్ ఒకరే తీసుకెళ్లారు. ఆన్ ఆన్లైన్ వాళ్ళు గోల చేస్తున్నారు మమ్మల్ని.
అవునవును. సో అది
ఇమ్మీడియట్లీ పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి శారీస్ ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి తొందర తొందరగా మ్యారేజ్ వాళ్ళు పెట్టుబడులకి ఇట్లయితే బల్క్ తీసుకుంటున్నారు. వీడియో పెడితే హాఫ్ అన్ అవర్కి అయిపోవచ్చు, వన్ అవర్కి అయిపోవచ్చు, దాన్ని చెప్పలేకపోతున్నామండి.
అవును, స్టోర్కి రావడానికి ట్రై చేసేయండి. ఇంకా వీడియో స్టార్ట్. ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ బెనారస్ ఫ్యాన్సీ పట్టు అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా గ్యాప్ బోర్డర్ వచ్చి చిన్న చిన్న బుటా స్టైల్ ఉంటుంది. పళ్ళు అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్,
అవునండి, చీర అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
పెద్ద గ్యాప్ బార్డర్,
ప్రైస్ అంతా కూడా మనకి ఏంటంటే ఇవన్నీ కూడా four thousand five hundred and thirty rupees ఉందండి. ఇప్పుడు ఆఫర్లో జస్ట్ పదిహేను వందలకే వస్తుంది.
Fifteen hundred.
అవునండి,
ఇవేంటంటే ఇప్పుడు బోనాల కోసం తీసుకోవాలనుకున్నా కూడా ట్రెడిషనల్ కలర్స్లో చాలా ఉన్నాయి.
లెహెంగాస్ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకు మంచి మంచి శారీస్
హాఫ్ శారీస్ కూడా పిల్లలు కుట్టించవచ్చు.
చాలా బాగున్నాయి. ప్రతి శారీ కూడా
కలర్ చార్ట్ ఉన్నట్టుంది ఇందులో.
ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు కదా, అంటే ఈరోజు అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడేనా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది ఏ శారీ, ఎనీ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఈ స్టాక్ ఉన్నంత వరకే.
బ్లౌజులు కూడా ఇట్లా బ్రొకేట్ స్టైల్ ఇచ్చారు. మెత్తగా ఉంది క్లాత్,
అన్ని క్లాతులు చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా.
స్టాక్ ఉన్నంత వరకే, ఎందుకంటే ఆషాఢం సేల్ కాబట్టి.
లిమిటెడ్ స్టాక్ అండి ఉంటాయి. సో ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ స్టాక్ అనుకోండి, అవన్నీ కూడా మనకి ఎక్కువ క్యాటలాగ్స్ ఉంటాయి. ఇవేంటంటే కొన్ని కలర్స్, కొన్ని క్యాటలాగ్స్ ఉన్నవన్నమాట. కాకపోతే రన్నింగ్ వెరైటీ ఏదైనా ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
జస్ట్ పదిహేను వందలు పడుతుంది.
ఈవెన్ ఆన్లైన్లో కావాలి అనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరికైనా పెట్టడానికైనా కూడా బాగుంటాయి.
చూడండి ఎంత బాగుందో శారీ.
స్టోర్కి రావడానికి ట్రై చేయండి. మనకి ఏంటంటే ఎంకే కలెక్షన్స్ కొత్తపేటలో ఉంటుందండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్.
చీర చూడండి ఎంత
బాగుంది ఈ చీర. ఇదంతా వీవింగ్తోనే, ప్రింట్స్ కావండి, మొత్తం వీవింగే.
మొత్తం వీవింగేనండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు జస్ట్ పదిహేను వందలండి.
బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో శారీ.
ఇందులో కూడా మూడు నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి ఈ డిజైన్కి.
సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
అలా కొన్నిట్లో కలర్స్ ఉండొచ్చు, కొన్ని సింగిల్ సింగిలే ఉండొచ్చు అండి, చెప్పలేము ఇంకా కలెక్షన్ని బట్టి. ఇది చూడండి ఇట్లా చూసారా, పింక్ అండ్ గ్రీన్. ఇలా ఏ చీర తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడే.
ఇట్లా మంచి యాంటిక్ ఫినిషింగ్ అండి. ఇది కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో జస్ట్ పదిహేను వందలు. చీర చూడండి ఎంత బాగుందో.
టిష్యూ కూడా వచ్చేసింది ఇందులో, సెల్ఫ్లో తీసుకున్నారు.
ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్ని కాంబినేషన్స్. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుందండి. ఇది శారీ అంతా చాలా బాగుందండి. జస్ట్ ఏంటంటే ఇది కొద్దిగా ఇక్కడ ఇదైంది, దీన్ని డార్నింగ్ చేస్తే సరిపోతుంది.
ఓకే
ఏదన్నా ఉంటే చీర అయితే చెప్పి ఇస్తామండి, రిమార్క్ అయితే ఏదన్నా కూడా.
ఓకే, ఏమైనా ఇష్యూ ఉంటే కనుక చెప్పేసి మనకి ఇస్తారు.
ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అండి అన్నీ కూడా. ఇప్పుడు మీకు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండేటి అన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి, జస్ట్ పదిహేను వందల్లోకి. చూడండి ఎంత బాగుందో శారీ. పట్టు చీర అంటే పట్టు చీర ఉన్నట్లే ఉంది చీర.
ఇలా చూడండి, ఇదొకటి మీనాకరి చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి చూడండి, కాంట్రాస్ట్ బార్డర్. ఇదొకటి.
చీరలు అయితే ఓపెన్ కూడా చేయలేదండి. ప్రతి చీర చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో సారీ,
మంచి లెమన్ ఎల్లోలో మెజంతా కలర్ బార్డర్.
ఎక్సలెంట్గా ఉంది. పిల్లలకి లెహెంగాస్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో యాంటిక్ సారీ. అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఇట్లా టిష్యూ కోట అండి. ఇవి ఈ రోజుకి కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అమ్ముతున్నాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో జస్ట్ పదిహేను వందలు అండి.
Fifteen hundred. Blouse అయితే ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది.
ఈ చీర ఎంత హిట్ శారీ మీకు తెలిసిందే, కొన్ని వందల చీరలు అమ్మాము.
క్వాంటిటీలో సేల్ అయినటువంటి శారీస్ అండి. ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఇలా
వైట్ శారీ చూడండి ఎంత బాగుందో, వైట్కి పర్పుల్ కాంబినేషన్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది చూసారా. బ్లౌజ్ లోపలికి ఉండి ఉంటుంది
శారీకి బ్లౌజ్ లేదండి, కాంట్రాస్ట్ పర్పుల్ వస్తుంది, అందుకే ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాం.
లేదా? ఓకే, ఇది చూడండి ఎట్లాగా. కొన్నింటికి బ్లౌజులు లేవా?
ఒక్క శారీయే మిస్ అయినట్లుంది మేడం. అదైతే
దీంట్లో అయితే ఉంది చూడండి ఎట్లా కాంట్రాస్ట్.
చూసారా ఎంత బాగుందో.
చూడండి ఇట్లా.
ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంది.
ఇలా మంచి మస్టర్డ్ ఎల్లో మెరూన్ కాంబినేషన్ ఇలా.
మంచి బోటిల్ గ్రీన్ అండి, ఇది కూడా సూపర్ శారీ.
చూసారా, ఇవి కూడా ఆఫర్లోనే వచ్చేసాయి. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. గ్రీన్, గ్రీన్కి వైలెట్ కలర్ అండి బ్లౌజ్ ఇట్లా.
ఆన్లైన్ శారీస్ అయితే ఎక్స్చేంజ్ ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది అడుగుతూ ఉంటారు. ఏదైతే డిఫెక్ట్ ఉందో అది చెప్పిస్తాం కాబట్టి వీడియోలో కూడా మేము క్లారిటీగా. ఇది వైట్ శారీ అండి, కొద్దిగా ఇక్కడ ఒక్క దగ్గర జరీ అనేది సిల్వర్ షేడ్లో వచ్చింది. ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ ఉందండి.
ఆఫర్ కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్.
అవునండి,
ఏమైనా అట్లా షేడ్ అయ్యి ఉంటే ఏదైనా ఉంటే కనుక
చిన్న చిన్నది డిఫెక్ట్ అండి, ఎక్కువ హెవీగా లేదు, ఏదైనా చిన్నగా ఒక దగ్గర వస్తుందండి అంతే.
సో అవైతే చెప్పే ఇస్తారంట మనకి. ఆన్లైన్లో తీసుకున్నా సరే వాళ్ళకి చెప్తారు కదా మీరు.
చూసారు ఎంత బాగుందో శారీ. ఇట్లా మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో జస్ట్ పదిహేను వందలు అండి.
ఇలా చూడండి, ఇట్లా
చూసారు ఎంత బాగుందో శారీ,
పిస్తా గ్రీన్, దానికి ఇలా అండి కాంబినేషన్. బ్లౌజ్ కూడా బ్రొకేట్ టైప్ ఇచ్చారు. గ్రీన్ అండ్ రెడ్ బార్డర్ అంతా కూడా మీనాకరీ. దీంట్లో ఇంకో కలర్.
మంచి పిస్తా గ్రీన్,
బ్లౌజ్ కూడా ఇట్లా గ్రాండ్గా వస్తుందండి. బ్లౌజ్ కూడా పళ్ళులాగే రెడ్ అండ్ గ్రీన్.
అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి
ఇది చూడండి నవీ బ్లూ, దీనికి రెడ్ కలర్ కాంబినేషన్.
మంచి డూపియానా ఫ్యాబ్రిక్ అండి, బాగుంది శారీ, చాలా బాగుంది.
ఇది చూడండి ఎట్లా ఉందో,
అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
బాగుంది చీర గ్యాప్ బార్డర్తో.
చూడండి మంచి కోట, కోట మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్, అస్సలు ఓపెన్ కూడా చేయలే చీర.
ఇది చూడండి ఇట్లా కోట చికెన్ కర్రీ వర్క్.
అవునండి,
ఇదొకటి కూడా బాగుంది, కలంకారీ స్టైల్లో వచ్చిందండి, పెద్ద బార్డర్. ఇది చూడండి లైట్ వెయిట్ ఉంది ఈ చీర అయితే.
కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. తీసుకో, ఇది కూడా చాలా బాగుందండి, టిష్యూ కోట. చూసారా, మంచి రామాంగో శారీ, టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ అండి, అది చాలా బాగుంది.
సేమ్ దీంట్లోనే మరో కలర్ అండి ఇట్లా.
ఇట్లా అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ పింక్.
ఇది చూడండి ఇట్లాగా.
మహేశ్వరి సిల్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. చూడండి ఎంత బాగుందో సారీ. ఇట్లా అన్నీ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అయితే కొద్దిగా చిన్న ప్రింట్ ఇక్కడ షేడ్ అయిందండి.
షేడ్ అయింది. ఆఫ్ వైట్ చూడండి ఎంత బాగుందో కోటాలో మనకి. ఇది చూడండి ఇట్లా చెక్స్ ఇచ్చేసి బార్డర్ కూడా సిల్వర్ జరీ గోల్డ్ జరీతో కంచి బార్డర్ ఇచ్చారు. ఈ కలర్ కూడా బాగుంది చూడండి, డార్క్ మెరూన్లో సెల్ఫ్ స్టైల్లో ఇచ్చినటువంటి చీర.
అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి సారీ కూడా చాలా బాగుంది అన్నీ కూడా. ఇదైతే ఇక్కడ మరక వచ్చిందండి.
ఎల్లో ఇట్లా చీరలో ఏమైనా స్మాల్ ఇష్యూస్ ఉంటే కనుక మీకైతే చూపించే ఇస్తారంటండి. Pink pink and green.
ఈ చీర చూడండి, మంచి ట్రెండింగ్ చీర అండి ఇదైతే.
ఇదైతే మంచి ట్రెండింగ్ శారీ అండి. చూసారు ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
ఇది కూడా. సో ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు. ఆఫ్ వైట్ చూసారా ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా బాగుంటుందండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది టిష్యూ కోట.
టిష్యూ కోటాలో చాలా ఉన్నాయి చీరలు అయితే
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మేడం, ఒకటి రెండు కాదు. చూడండి ఎంత బాగుంది శారీ, జార్జెట్ శారీ,
కూడా చాలా బాగుంది చూడండి. Pink, pink and green gap border.
pure Kota మీద డిజిటల్ రష్యన్ డోలా సిల్క్. ఇది కూడా ట్రెండింగ్ వెరైటీ. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో అవైలబుల్లో ఉన్నాయి. చూసారా, మ్యాంగో సిల్క్, రా మ్యాంగోలో ఫ్యాన్సీ అండి, ప్యూర్ కాదు. ఇవి మనం టూ థౌజండ్ చేంజ్ అమ్మితే ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో పదిహేను వందలకే వస్తాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నిట్లో కలర్స్ ఉన్నాయి. ఇందులోనే ఇట్లా బుటా వస్తుంది.
సాటిన్ బార్డర్ చూసారా, కలర్స్ ఉన్నాయి ఇందులో, చాలా బాగున్నాయండి అసలు క్వాలిటీ కూడా.
ఇవి కూడా పదిహేను వందలకే వస్తాయి.
ఇందులో బుటా లేకుండా కూడా ఒక మూడు నాలుగు కలర్లు ఉన్నాయి.
ఓకే, ఆహా, మధ్యలో చిన్న బూటా ఉన్నాయి, బూటా లేకుండా కూడా ఉన్నాయి.
ఇట్లా బుట్టా కావాలంటే ఉన్నాయి, బుట్టా లేకుండా కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇట్లా ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్లో ఇది ఒక వెరైటీ. దీంట్లో కూడా ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
మొత్తం ఇందులో అయితే ఫోర్ కలర్స్ వచ్చాయండి ఇట్లాగా.
ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, మంచి ఫ్యాబ్రిక్ అండి. మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు ఆషాఢం బెనిఫిట్ ఆఫర్ అండి. ఆషాఢం అంటే ఓనర్లకు లాస్, కస్టమర్లకు బెనిఫిట్.
అది
చూడండి ఇట్లా మంచి మంచి శారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ కలెక్షన్స్ ఏది మిస్ అవ్వకూడదు అనుకుంటే కొత్తపేటలో ఉండేటువంటి మన ఎంకే కలెక్షన్ స్టోర్ని అయితే విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి వెరైటీస్ని చూసి పర్చేజ్ చేసుకోవచ్చండి. శ్రావణ మాసం కోసం బోలెడంత స్టాక్ అయితే యాడ్ అయిపోయింది. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళు ఉంటే బల్క్లో కావాలన్నా కూడా ఒకసారి వీడియో కాల్ స్లాట్స్ అయితే మీరు బుక్ చేసుకోండి. మీకు నచ్చినటువంటి వెరైటీస్ని వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపించడం జరుగుతుంది. లేదు బల్క్ లేదు అనుకుంటే సింగిల్ శారీ వాళ్ళకైతే వీడియో కాల్ అయితే not allowed అండి. ఎందుకంటే మాకు స్టోర్లోనే ఫుల్ క్రౌడ్ ఉంటుంది శ్రావణ మాసం సీజన్ కాబట్టి. ఆల్రెడీ మా స్టోర్లో అయితే స్టార్ట్ అయిపోయింది.
సో అదనమాట. చూసారు కదా, మీ చీరలన్నీ కూడా మీకు నచ్చే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.